దసరా పండుగ పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన భారతదేశంలో అతిపెద్ద పండుగ దసరా. చెడుపై మంచి విజయంగా దుర్గమ్మ వారు రాక్షస సంహారం చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఉత్సాహంగా జరుపుకునేటువంటి పండుగని దసరాను మన సాంప్రదాయము, మన ఆచారము, మన హైందవ సంస్కృతిలో అమ్మవారి పాత్రను కొనియాడేటువంటి, అమ్మవారి ఆశీస్సులు అందుకునేటువంటి పండగ సందర్భంగా నవరాత్రులు కూడా అమ్మవారికి విశేషంగా ఘనమైన పూజలు జరిపించి అమ్మవారి ఆశీస్సులు అందరూ కూడా తీసుకొని అందరూ బాగుండాలని చెప్పని కోరుకునేటువంటి సందర్భంలో vemulawada లో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి vemulawada శ్రీ రాజరాజ స్వామి సన్నిధిలో కూడా అమ్మవారి ప్రత్యేకమైన పూజలు జరిపించి ఈరోజు వచ్చేటువంటి భక్తులకు రాష్ట్ర ప్రభుత్వం పక్షాన దేవాదాయ శాఖ అధికారులు అన్ని ఏర్పాటు చేసిన క్రమంలో vemulawada రాజన్న ఆశీస్సులు, ఆ పార్వతీ పరమేశ్వర ఆశీస్సులతో పాటు దుర్గమ్మ ఆశీస్సులు ప్రజలందరికీ అంది అందరూ సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండాలని ఈ సందర్భంగా వేడుకుంటూ ఈ దసరా పండుగ సందర్భంగా ఎడ్ల బండ్ల ర్యాలీని కూడా తీస్తూ, అంటే అన్నదాత ఈ దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి అన్నదాతకు ఈరోజు అండగా నిలబడిచేటువంటి ఈ ఎడ్లకు సంబంధించినటువంటి ఓ పండుగలో వాటిని కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పని ఎడ్ల బండి ర్యాలీని కూడా ఈరోజు ప్రభుత్వ పక్షాన్ని, ఈరోజు మా పార్టీ పక్షాన్ని కూడా ఈ vemulawada పట్టణంలో ఈ ర్యాలీ కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోతున్న క్రమంలో దుర్గమ్మ వారిని ఈ నవరాత్రుల సందర్భంగా కూడా ఈరోజు వేరే రాజన్న సన్నిధిలో కూడా వేడుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ప్రజలందరూ బాగుండాలని. అదేవిధంగా vemulawada రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోతున్నాం, విస్తీర్ణ కార్యక్రమంలో ముందుకు పోతున్నాం. ఈ సందర్భంగా ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు తల్లి తండ్రి, రాజన్న ఆలయాన్ని అన్ని రంగాలు అభివృద్ధి పథంలో తీసుకుని పోయే విధంగా మీ సంపూర్ణ ఆశీస్సులు అందజేయమని చెప్పని కూడా ఈ సందర్భంగా వేడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మా వైపు నుంచి మరోసారి దసరా పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశ విదేశాల్లో నుండి సుదూర ప్రాంతాల్లో విద్య నిమిత్తం, ఉపాధి నిమిత్తం వెళ్ళిన వారు కూడా ఈ పండుగకు ఇంటికి వచ్చి కుటుంబ ఇంటిల్లిపాదితోటి, సుఖ సంతోలతోటి, గ్రామంలో పెద్దలతోటి, గ్రామంలో శమి వృక్షం దగ్గరికి వెళ్ళి ఈరోజు ప్రత్యేకమైన పూజలు గావిపేసి ఆ గ్రామ దేవతల ఆధ్వర్యంలో ఈరోజు అలై బలై చుట్టుకుంటే కార్యక్రమం సంస్కృతి కూడా ఈరోజు చక్కగా జరగబోతోంది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.